రాజకీయాల్లో వారసత్వం అనే అంశం ఎప్పుడూ చర్చనీయాంశమే. సాధారణంగా సీనియర్ నాయకులు తమ వారసులను రాజకీయాల్లోకి తీసుకొచ్చి తమ ప్రాభవాన్ని కొనసాగించాలని చూస్తారు. ఇది మాత్రమే కాదు, వారసులు వస్తే తమ స్థానం, హవా, ఆధిపత్యం కొనసాగుతుందనే లెక్కలు వేస్తారు. గతంలో ఇలాగే చాలామంది నేతలు తమ పిల్లలను, బంధువులను పరిచయం చేశారు. అయితే ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. ఆ వారసుల మధ్య వారు నడుస్తుంది. ఏ రిలేషన్ అయినా బాగున్నంత వరకు అంతా ఆల్రైట్ అన్నట్టు కనిపిస్తుంటుంది. చిన్న తేడా కొట్టినా why not అంటూ వాయిస్ రేజ్ చేయడం, తగ్గేదేలే అంటూ ఢీకొట్టడం కామన్ అయిపోయింది. పాలిటిక్స్లో ఇది కొత్తేమీ కాదు. తండ్రి మరణం తర్వాత జగన్ వెంట నడిచి అన్నకు బాసటగా నిలిచిన షర్మిల తర్వాత ఆయనతో గ్యాప్ పెరిగి దూరమయ్యారు. తెలంగాణలో పార్టీ పెట్టారు. ఆ తర్వాత ఏపీకి షిఫ్ట్ అయిపోయి అక్కడ పీసీసీ చీఫ్గా కొనసాగుతూ జగన్ను ఇరకాటంలో పెడుతూ వస్తున్నారు. ఆ ఎపిసోడ్ అలా నడుస్తుండగానే ఇప్పుడు తన కుమారుణ్ణి తెరపైకి తెచ్చారు షర్మిల. తన కొడుకు రాజకీయాల్లోకి వస్తే తప్పేంటి అంటూ ప్రశ్నించారు. అంతే, నెక్స్ట్ అవర్ నుంచే రచ్చ స్టార్ట్ అయింది. వైసీపీ నేతలు ఎవరూ నేరుగా రియాక్ట్ కాకపోయినా వైసీపీ సోషల్ మీడియా మాత్రం పోస్టులు హోరెత్తించింది. రాజారెడ్డి వైఎస్ వారసుడు ఎలా అవుతారు, అందుకు అవకాశమే లేదంటూ సోషల్ మీడియాలో పోస్టులు, కమెంట్లతో రెచ్చిపోయారు. వైసీపీ రియాక్షన్పై షర్మిల అదే రేంజ్లో ఇచ్చిపడేస్తున్నారు. ఎవరు అవునన్నా కాదన్నా వైఎస్ రాజకీయ వారసుడు తన కుమారుడేనని కుండబద్దలు కొట్టేశారు షర్మిల. తన కుమారుడికి రాజారెడ్డి అనే పేరును స్వయంగా తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పెట్టారని గుర్తు చేస్తున్నారు. ఎవరు ఎంతగా మొత్తుకున్నా, అరిచి గీపెట్టినా దీన్ని ఎవరూ మార్చలేరని చెబుతున్నారు షర్మిల. తన కుమారుడు ఇంకా రాజకీయాల్లోకి అడుగు పెట్టనే లేదు, అప్పుడే వైసీపీలో అంత గాబరా ఎందుకంటూ సెటైర్లు వేస్తున్నారు షర్మిల. ఎక్కడైనా కుమారులే రాజకీయ వారసులుగా వచ్చిన సందర్భాలున్నాయి. బట్ తెలుగు స్టేట్స్లో కాస్త డిఫరెంట్. అందులో జగన్ షర్మిల ఎపిసోడ్ ఇంకా వేరు. వైఎస్ బతికున్నప్పుడు షర్మిల పాలిటిక్స్లోకి రాలేదు. ఆ మాటకొస్తే జగన్ జైలుకు వెళ్లే వరకు కూడా షర్మిల యాక్టివ్గా లేరు. అన్న అరెస్ట్ అయ్యాక పాదయాత్ర చేసి ప్రజల్లోకి వెళ్ళి జగన్కు తోడు నీడగా ఉన్నారు. అలా ఆమె వైఎస్ఆర్ కుమార్తెగా ప్రజాదరణ పొందారు. తరువాత అన్నతో విభేదాలు వచ్చి దూరమయ్యారు. ఆ తర్వాత ఆమె పాలిటిక్స్లో లైమ్లైట్లో ఉంటూ వస్తున్నారు. ఇప్పుడు తన కుమారుణ్ణి తెర మీదకు తేవడం కొత్త చర్చకు దారితీస్తుంది. కుమారుడి కొడుకు అతని తండ్రికి లేకపోతే తాత రాజకీయానికి వారసుడిగా పాలిటిక్స్లోకి రావడం కామన్. బట్ కూతురు కొడుకు వారసుడు ఎలా అవుతారన్నది లాజిక్ పాయింటే. కాకపోతే జగన్కు కుమారులు లేరు, ఇద్దరూ కూతుర్లే. జగన్ ఆల్రెడీ వైఎస్ఆర్ వారసుడిగా ప్రూవ్డ్. ఇప్పుడు వైఎస్ వారసుడిగా షర్మిల కుమారుడు Rajareddy political entry different scenario. కొడుకుకు కుమారులే లేనప్పుడు ఒకవేళ ఉన్నవాళ్లు రాజకీయాల్లో లేకపోతే కూతురు కుమారులు వారసులు ఎందుకు కావద్దన్నది ఒక వాదన. పైగా షర్మిల చెప్తున్న పాయింట్స్ కూడా లాజికల్గానే ఉన్నాయి. రాజారెడ్డి అనేది రాజశేఖర రెడ్డి తండ్రి పేరు, జగన్ తాత పేరు. కూతురు కొడుక్కి రాజశేఖర రెడ్డి తన తండ్రి పేరు పెట్టారంటే షర్మిల కుమారుణ్ణి వైఎస్ఆర్ వారసుడిగా ఫీల్ అయినట్లేనన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇలా ఈక్వేషన్స్, లాజిక్లు ఎలా ఉన్నా వైఎస్ వారసుడు ఎవరన్నది ఇప్పుడు సరికొత్త చర్చకు దారితీస్తున్న అంశం. వైఎస్ రాజకీయ వారసుడు ఎవరన్న లొల్లి ఎప్పుడు ముగుస్తుందో చూడాలి.